వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకులు దండిమేను ఈశ్వర్ ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవం, మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ముద్దాల అను విచ్చేసి మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. అను మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్మికులు, వారి కుటుంబ సభ్యుల ఉజ్వల భవిష్యత్తుకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఏర్పాటు చేసి టిప్పర్, ఆటో కార్మికులకు ఆసరాగా ఉండే వివిధ ప్రత్యేక ప్రణాళికలు చేపట్టారని, రాబోయే రోజుల్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకునే దిశగా కార్మికులంతా ఏకతాటిపై ఉండాలని కోరారు. అనంతరం కేక్ కట్ చేసి కార్మికులకు పంచిపెట్టారు. అలాగే కార్మిక నేత ఈశ్వర్ కార్మిక సంక్షేమం కోసం అనేక సేవా కార్యక్రమాలు చేశారన్నారు. జిల్లా ఏఐటియుసి అధ్యక్షులు కస్తూరి రామకృష్ణ మాట్లాడుతూ కార్మికులంతా ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించవచ్చని, కార్మిక సంఘాలన్నీ కార్మిక సంక్షేమం కోసమే పనిచేస్తాయన్నారు. కార్మిక నేతలు చెల్లబోయిన వాసు, సోమరాజు, నాగేశ్వర్, జిఎన్వి ప్రసాద్, సాదా వెంకలరావు, సిహెచ్ దాస్, పి మోహన్, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.